ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు కొలుసు పార్థసారథి, రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమారులు వేమూరు నియోజకవర్గ పరిధిలోని జంపని గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను రాష్ట్ర మంత్రులు కొలుసు పార్థసారథి, గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే ఆనందబాబులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, వేమూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ జొన్నలగడ్డ విజయబాబుతో పాటు వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వరి కోతలు ఇంకా స్పీడ్ అందుకోలేదు, ఇప్పుడిప్పుడు అందుకుంటా ఉంది. మొత్తం 2,15,000 ఎకరాల్లో ఇప్పటికి ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కల ప్రకారం 25,000 ఎకరాల వరకు, 9,000 ఎకరాల వరకు వరి కోతలు పూర్తయినాయి. దాదాపు 25,000 టన్నులు ధాన్యం వచ్చింది. దాంట్లో 2,000 నుంచి 2,500 నుంచి 3,000 టన్నుల వరకు ఆర్ఎస్కేల ద్వారా మిల్లులకు తోలటం జరిగింది. వాళ్ళందరికీ కూడా 24 గంటల్లోనే పేమెంట్ వచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. మిగతా ధాన్యం అంతా కూడా ఈ బీపీటీలకు, అంటే న్యాచురల్గా మార్కెట్లో ఉన్న డిమాండ్ని బట్టి వ్యాపారస్తులు, రైస్ మిల్లర్స్ కూడా ప్రభుత్వ ధర కంటే కూడా కొంత అధికంగానే తీసుకునే పరిస్థితి కనపడతా ఉందని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికైతే రాబోయే రోజుల్లో కూడా రైతులకి ఎటువంటి సమస్య లేకోకుండా వాళ్ళు పండించిన ప్రతి గింజని కూడా ప్రభుత్వం మద్దతు ధరకు కొనిపించే విధంగా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాము. మాయిశ్చర్ కూడా మరి లాస్ట్ టైం కలెక్టర్ గారు, మంత్రి గారు, మన ఇద్దరు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కూర్చుని మేము అనుకున్నది ఏమిటంటే, ఎక్కడైతే మాయిశ్చర్ తీస్తామో అది ఆర్ఎస్కోలో కానివ్వండి, లేకపోతే కలంలో కానివ్వండి, అక్కడే రైస్ మిల్లర్ రిప్రజెంటేటివ్ కూడా ఆ అధికారితో పాటు ఉండాలి. వాళ్ళిద్దరి సమక్షంలో ఒకేసారి మాయిశ్చర్ని టెస్ట్ చేయాలని చెప్పేసి చెప్పాం. కొంతమంది కొన్ని రైస్ మిల్స్ వాళ్ళు రాలేదని చెప్పారు. ఇప్పుడు జేసీ గారిని రిక్వెస్ట్ చేశాం, ప్రతి రైస్ మిల్లర్ కూడా ఎక్కడైతే ఆర్ఎస్కే వాళ్ళు మాయిశ్చర్ టెస్ట్ చేస్తారో అక్కడ కంపల్సరీగా వాళ్ళు ఉండవలసిందే. వాళ్ళ సమక్షంలో తీస్తారు. మళ్ళీ వెళ్ళి వాళ్ళ రైస్ మిల్లో మళ్ళీ మాయిశ్చర్ చెక్ చేసి మీరు ప్రభుత్వం తీసిన తక్కువ ఉంది, మేము ఎక్కువ ఉంది, ఇటువంటి వివాదం తీసుకొస్తే రైస్ మిల్లరే బాధ్యుడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చాలా గట్టిగా తెలియజేస్తా ఉన్నాం.
ఒకవేళ వాళ్ళు రాకపోతే ఎక్కడైతే ఆర్ఎస్కేలో ఏదైతే మా మాయిశ్చర్ టెస్ట్ చేశారో అదే ఫైనల్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి ఇంటర్వెన్షన్తో మరి కొంత 17% కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం దాన్ని కొంత పెంచి 22 వరకు కూడా, అంటే 22కు పైన కనుక ఎంత ఉన్నా కూడా 22 వరకే తీసుకోమన్నారు. అంటే 17 to 22 5 points అంటే 5 kgs. ఇక ఎంత మాయిశ్చర్ ఉన్నా కూడా ఒకవేళ 17 ఉంటే 17, లేదు 20 ఉంటే 3 కేజీలు తగ్గిస్తారు, 22 ఉంటే 5 కేజీలు తగ్గిస్తారు. అంటే ఒక పాయింట్కి 1 కేజీ తగ్గిస్తారు. కానీ 22 పైన మాయిశ్చర్ ఉంటే కూడా ఇక దాన్ని 22 వరకే లిమిట్ చేస్తారు. ఇది ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. కాబట్టి రైతులకి ఎటువంటి ఇబ్బంది ఉండదని కూడా నేను ఈ సందర్భంగా చేశాను. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే ప్రభుత్వం అన్ని విధాలా కూడా కేవలం ప్రతిపక్షం రైతుల్లో ఆందోళన కలిగించడం కోసం ఏదో జరిగిపోతుందని చెప్పేసి ప్రయత్నం. వర్షం వచ్చింది, నేను రైతునే, నేను ఆరేసుకున్నప్పుడు సడన్ గా వర్షం వస్తే దాన్ని కప్పుకుంటామో ఏదో చేస్తాం, దాన్ని చూపించి ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పేసి రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం చేయడం అనేది చాలా నీచమైన ప్రయత్నం అని చెప్పేసి మనం చేస్తాను. దేశంలో ఏ ప్రభుత్వం కూడా ధాన్యం సేకరించిన 24 గంటలు, కొన్ని చోట్ల 12 గంటలకే 24 గంటల్లో డబ్బు చెల్లించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. మీరు కూడా మీ ప్రభుత్వం వచ్చిందియా 12 గంటలకి? ఓకే. గత ప్రభుత్వం చూసాం 21 రోజులు అని చెప్పారు. మేమైతే 48 గంటల్లో పేమెంట్ ఇస్తామని చెప్పేసి 24 గంటల్లో పేమెంట్ ఇస్తున్నాము. గత ప్రభుత్వం 21 రోజుల్లో ఇస్తానని చెప్పేసి దాదాపు 6-7 నెలలకు కూడా డబ్బులు చెల్లించలేని నిస్సహాయ స్థితిలో ఉండి రైతులు ఏ విధంగా నష్టపరిచిందో ఈ రాష్ట్రంలోని రైతులందరూ కూడా తెలుసు అని చెప్పేసి మనం చేస్తాం. ఆఖరికి 1600 కోట్లు ఎగ్గొడితే కాంట్రాక్టర్లు తనకు కావాల్సిన కాంట్రాక్టర్లకి ఆదరాబాదరా బిల్లులన్నీ కూడా చెల్లించుకున్నారు. కానీ ఎలక్షన్ ముందు రైతులకు చెల్లించాల్సిన డబ్బులు మాత్రం చెల్లించలే. కానీ బాధ్యతగా తీసుకుని రైతులకి ఆదుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా 1647 కోట్ల రూపాయలని రైతులు చెల్లించిన ప్రభుత్వం ఇది. రైతుల గురించి వేరే ప్రభుత్వం దగ్గర నుంచి, వేరే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి లేదని చెప్పేసి మనం చేస్తాను నేను. రైతు సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ధాన్యం సేకరణలో రైతుకి ఎటువంటి ప్రకృతి వైపరీత్యాల మూలంగా వచ్చిన సమస్యని ఎవరూ చేయలేం. ఎంతవరకు మనం దాన్ని తగ్గించగలమో, ఆ నష్టాన్ని కానీ ఆ ఇబ్బందుల్ని కానీ ఎంతవరకు తగ్గించగలమో. ఇప్పుడు ఉంది యాక్చువల్గా 17 పాయింట్ల పైన ఎంత ఉన్నా కూడా కిలోకి 28 ఉందనుకోండి, 10 పాయింట్లు 11 పాయింట్లకి 11 కిలో తగ్గిస్తాం. ప్రభుత్వం ఏం చేస్తుంది ఇప్పుడు 22కి లిమిట్ చేసేసి ఎంత ఉన్నా కూడా అటువంటి సహాయకర నష్టాన్ని తగ్గించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కానీ వానల్ని ఆపలేదు, మంచుని ఆపలేదు. కానీ రైతుకి ఏ విధంగా మేలు చేయాలనేది ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ ప్రభుత్వం రైతుకి గిట్టుబాటు ధర అందించాలనే లక్ష్యంతో పనిచేస్తుంది. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కేవలం రైతుల్లో ఆందోళన కలిగించడం కోసం, రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నం చేయడం నీచం అని చెప్పేసి కూడా మనం చేస్తాం.
జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, జిల్లా మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు మన ప్రాంతంలో ధాన్యం కొనుగోళ్లు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, రైతాంగం ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి, మిల్లర్లు కానీ రైతు సేవా కేంద్రాల్లో రైతులకు ఏ విధమైన సహకారం అందుతూ ఉందనేది పరిశీలన చేయడానికి విచ్చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా డెల్టాలో దాదాపు సుమారు 1,00,000 ఎకరాలు వేమూరు నియోజకవర్గంలో వరి సాగు అవుతా ఉంది. దెబ్బ మీద దెబ్బ, డిసెంబర్లో వచ్చిన తుఫాను వరదలు కానీ ఇప్పుడు రెండోసారి అకాల వర్షాలతో రైతు దాదాపు 10 రోజుల నుంచి చాలా టెన్షన్గా ఉన్నారు, భయపడతా ఉన్నారు. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయి భరోసా ఇచ్చి ధైర్యంగా ఉండండి, మేమున్నాం, ఈ ప్రభుత్వం ఉంది, మిమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి హామీ ఇచ్చిన విధంగానే ఈరోజు వరి ధాన్యం కొనుగోలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేదు, నష్టం రాదు. గత 5 సంవత్సరాలు మనం చూసాం, ఇందాక మంత్రి గారు పార్థసారథి గారు చెప్పినట్టుగా ఈరోజు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగితే అది 2 నెలలకో 3 నెలలకో 6 నెలలకో డబ్బులు వచ్చినాయో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. వాళ్ళ పార్టీ కింద స్థాయి గల్లీ నాయకులందరూ కూడా బ్రోకర్లు అవతారం ఎత్తి రైతును దోచుకున్నారు. ఈ రోజు నా దోపిడీ లేదు, ఎటువంటి దిగులు విచారం చెందాల్సిన అవసరం లేదు. రైతు అన్ని విధాలుగా కింద స్థాయి నుంచి కళ్ళాల్లో ధాన్యం ఉన్న కాడ నుంచి రైతు సేవా కేంద్రంకి వెళ్ళిన కాడ నుంచి మిల్లర్ దగ్గరికి వెళ్ళిన కాడ నుంచి మిల్లర్లు చేస్తున్నటువంటి చిన్న చిన్న అవకతవకలు కూడా ఖచ్చితంగా అధికారులకు మంత్రి గారు ఆదేశాలు ఇచ్చాడు, అవన్నీ కూడా సరిచేస్తాం. ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా ప్రతి గింజ కూడా చివరి గింజ దాకా కొనుగోలు చేస్తాం. కొనుగోలు చేసిన వెంటనే డబ్బులు పడే ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసింది. కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఉండమని చెప్పి నేను ఈ సందర్భంగా వివరిస్తా ఉన్నాను.
సగం లోపు అయిందండి.
బయటికి.
తీసుకెళ్ళాక 4-5% తేడా చూపిస్తుంది.